అయినా నువ్వెందుకు వచ్చావు, నిన్నేం పిలవలేదే నేను అని స్వప్న అంటూ ఉంటే, మీ అత్తగారు కోడలు గొడవ ఆపి అసలు అందరినీ ఎందుకు అంత కంగారు పెట్టి పిలిచావో చెప్పు స్వప్న అని ఇందిరాదేవి అడుగుతూ ఉంటుంది. తాతయ్య గారు, మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి జవాబు చెప్పండి అని అంటూ ఉంటుంది స్వప్న. అసలు విషయం చెప్పకుండా ఏంటి స్వప్న ఇదంతా అని అపర్ణ అంటూ ఉంటే, మీరు ఆగండి ఆంటీ అని సీతారామయ్య దగ్గరికి వెళ్ళి అప్పుడే స్వప్న అడుగుతూ ఉంటుంది, మీకు ఒక తీరని కోరిక ఉంది, అదేంటో చెప్పండి తాతయ్య గారు అని అంటూ ఉంటుంది స్వప్న. అందరూ కలిసి ఉండాలమ్మా, ముఖ్యంగా నా మనవరాలు ఇంటికి రావాలి అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అయితే ఇంకా బలమైన కోరిక ఏమన్నా ఉందా అని స్వప్న అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సీతారామయ్య, ఉందమ్మా, నేను పోయేలోపు నా ముని మనవణ్ణు ముని మనవరాలను చూడాలని నా కోరిక. రాజు కావ్యలకి లేకపోతే అప్పు కళ్యాణ్కి పుట్టిన పిల్లల్ని చూడాలని నాకు ఎంతో ఆశ అని అంటూ ఉంటాడు సీతారామయ్య. మీ ఆశ నెరవేరిపోతుంది తాతయ్య గారు, మీ మనవరాలు, మీ ముద్దుల మనవరాలు కావ్య ఇప్పుడు తల్లి కాబోతుంది, దుగ్గిరాల ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాట విని మొత్తం అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇంకా ఆనందపడుతూ ఉండగా అపర్ణ అయితే, ఏంటి స్వప్న నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునంటే నేను హాస్పిటల్ దగ్గర నుంచే వస్తున్నాను, కావ్య కళ్ళు తిరిగి పడిపోయిందని అమ్మ చెప్పడంతో కంగారుగా ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాను. ఇప్పుడు ఎంతో సంతోషంగా వచ్చాను, నిజంగా చాలా హ్యాపీగా ఉందా ఆంటీ, మీరు నానమ్మ కాబోతున్నారు అని అంటూ ఉంటే, ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడన్నట్టు నీ చెల్లి ప్రెగ్నెంట్ అయితే నీ హడావుడేంటే మధ్యలో అని అంటూ ఉంటే అప్పుడే ఇక రుద్రాణిని చూసి, నేర్చుకో స్వప్న, ఇది సంతోషకరమైన విషయం కదా, అందుకని ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి అంటుంది. అదే ఏదైనా బాధాకరమైన విషయం అనుకో, అప్పుడు కుక్కలాగా తను హడావుడి చేస్తుంది అని అపర్ణ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా అపర్ణ అలా అనంగానే రుద్రాని కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో రాజు అయితే వస్తాడు. ఇక రాజుతో స్వప్న అయితే వెళ్ళి, రాజ్ కంగ్రాచులేషన్ అని అంటూ ఉంటే, కంగ్రాచులేషనా ఎందుకు స్వప్న, ఇప్పుడు నేనేం సాధించానని నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నావు అని అంటూ ఉంటాడు రాజు అయితే. ఏం సాధించావా, నువ్వు తండ్రి పోస్టుని సాధించావు, ఇప్పుడు నువ్వు ఉత్తి స్వరాజువి కాదు, దుగ్గిరాల స్వరాజువి కాదు, ఒక బిడ్డకి తండ్రివి అని అంటూ ఉంటుంది స్వప్న. ఏం మాట్లాడుతున్నావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు, ఇంట్లో ఉన్న బాబు గురించా అని అంటూ ఉంటే, వాడి గురించి కాదు, నీకు పుట్టబోయే బిడ్డ గురించి, కావ్య ప్రెగ్నెంట్ ఇప్పుడు అని స్వప్న చెప్తుంది. ఏంటి స్వప్న నువ్వు చెప్పేది అని అనగానే, స్వప్న వాడితో ఎందుకమ్మా చెప్తున్నావు? అసలు భార్య అంటేనే వాడికి తెలీదు, భార్య స్థానం అంటేనే కావ్యకి ఇవ్వలేదు. అలాంటప్పుడు బలవంతంగా కాపురం చేసిన వాడికి ఇవి ఆనందాలు ఎందుకు కలిగిస్తాయి చెప్పు, నీ పిచ్చి కాకపోతే అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక ఇందిరాదేవి, అపర్ణ వెళ్ళి మనం కావ్యని చూసొద్దామా ఒకసారి అని అంటూ ఉంటే, నేను కావ్య ముందు నిలబడే అర్హత నాకు లేదత్తయ్య, తన ముఖాన్ని నేను చూడలేను. నేను చేసిన తప్పుకే కదా తనని నేను వెళ్ళమంటేనే వెళ్ళింది. కానీ ఇప్పుడు తను దోషిలాగా ఎక్కడ ఉంటుంది, తన పుట్టింట్లో పడుంది అని అంటూ అపర్ణ బాధపడుతూ ఉంటుంది. చూడపర్ణ, కావ్యకి నువ్వంటే ఎంతో అభిమానం. ఇప్పుడు కడుపుతూ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైన వ్యక్తుల్ని పదే పదే చూడాలనుకుంటారు కదా, అందుకనే నువ్వు కూడా రా అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. ఇంతలో రాజైతే తనకి ఇష్టమైన వ్యక్తిని నేనే కదా, నన్నే చూడాలనుకుంటుందా అని రాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. తను చూడాలనుకుంటుందో లేదో కానీ నాకు మాత్రం తనని చూడాలనే అనిపిస్తుంది అని రాజు అయితే చాటున అన్న కావ్యని చూడాలనుకుంటాడు. అపర్ణ ఇంద్రాణి ఇద్దరూ కూడా వెళ్తారు. సీతారామయ్య కూడా వెళ్తాడు వాళ్ళతో పాటు. అప్పుడే ఇక కావ్య అయితే చూసి ఒక్కసారి వాళ్ళని ఎమోషనల్ అయిపోతుంది. అత్తయ్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అపర్ణని కౌగిలించుకుంటుంది. అప్పుడే ఇక అపర్ణ అయితే, అమ్మ కావ్య ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నానత్తయ్య, మిమ్మల్ని ఎన్నోసార్లు చూడాలనిపించింది, కానీ అక్కడికి రాలేని పరిస్థితిలో చేసేశాడు మీ అబ్బాయి, అందుకనే నేను రాలేకపోయాను, నన్ను క్షమించండి అత్తయ్య అని కావ్య అయితే అంటూ ఉంటుంది. అమ్మా కావ్య, ఆ మాట అనాల్సింది నేనమ్మా, నేను అనాలి, నిన్ను క్షమాపణ నేను అడగాలి అని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య, మీరు నేను ఒకే విధంగా ఆలోచించాము, దాంట్లోనే ఆయన తప్పుగా ఆలోచించారు, కానీ ఆయన బాధని నేను అర్థం చేసుకుంటాను అత్తయ్య, ఆయన బాధ ఏంటో నాకు అర్థమైంది. నేనే దగ్గరుండుంటే ఆ రోజు మీకు ఆ పరిస్థితి వచ్చేది కాదు, కుటుంబం మొత్తం అంతా టెన్షన్ పడేవాళ్ళు కాదు, నేనే తప్పు చేశాను అని కావ్య అంటుంది. నేను ఆయన నన్నేదో అన్నారని నేను ఇల్లు వదిలి రాలేదత్తయ్య. చివరికి ఒక్క మాట అన్నారత్తయ్య, అసలు భార్యగా నువ్వు నాకు ఎప్పుడూ నచ్చలేదు, బలవంతంగా నీతో కాపురం చేశాను అన్నారు. ఆ మాటకి నా మనసు ముక్కలైపోయింది అని అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇదంతా వింటున్న రాజు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అలా కొన్ని నెలలైతే గడుస్తాయి. నెలలు గడిచే కొద్దీ అప్పుడే రుద్రాణి అయితే, రే రాహుల్, ఏంట్రా ఇదంతా, అసలు ఏం జరుగుతుందో ఏమీ తెలియడం లేదు. ఇప్పుడు గనక ఆ కావ్య బిడ్డని కంటే ఆ బిడ్డ కోసం మాత్రం రాజు ఖచ్చితంగా వెళ్తాడు. వెళ్ళి కావ్యని ఒప్పించి ఖచ్చితంగా ఇంటికైతే తీసుకొస్తాడు. అలా ఇంటికి తీసుకొస్తే మాత్రం ఇక మనం అయిపోయినట్టే, మన ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయినట్టే అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అలా రుద్రాణి అన్న తర్వాత సరిగ్గా సీమంతం చెయ్యాలని కావ్యకి నిర్ణయం తీసుకుంటుంది కనకమైతే. అప్పుడే అపర్ణ దగ్గరికి వచ్చి, వదిన కావ్యకి సీమంతం చెయ్యాలనుకుంటున్నాను అని అంటూ ఉంటే, అవునా, నా కోడలికి సీమంతం కూడా వచ్చేసిందా, సరే వదిన చెయ్యి అని అంటూ కనకంతో చెప్తూ ఉంటుంది. అపర్ణ అయితే ఇంట్లో అందరూ రండి, అల్లుడు గారిని కూడా అని అంటూ ఉంటే, తీసుకురమ్మని చెప్తాను కనకం, రాకపోతే మనమేమి చెయ్యలేం కదా అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. చూడు కనకం, నేను డబ్బులు ఇస్తున్నాను కదా అని నువ్వు చిన్నతనంగా అనుకోకు, ఈ డబ్బులు తీసుకొని సీమంతాన్ని గ్రాండ్గా చెయ్యి, కావ్య కడుపులో ఉంది మా దుగ్గిరాలింటి వారసుడు అని అంటూ ఉంటే, వద్దు వదిన, కావ్య దగ్గర డబ్బులున్నాయి, తను డిజైన్స్ వేస్తుంది కదా అని అంటూ ఉంటే, డిజైన్స్ వేస్తుందా, ఎవరికి వేస్తుంది అని రాజు అయితే అడుగుతూ ఉంటాడు. తెలీదు బాబు, ఎవరో ఒక అతను వచ్చి దాని దగ్గర డిజైన్స్ కొనుక్కొని వెళ్తాడు అని అంటూ ఉంటే, అంటే ఈ మధ్య మా కంపెనీ డౌన్ అవుతుంది, ఆ సామంతో కంపెనీ పైకి వస్తుంది, ఒకవేళ ఆ కంపెనీకే కావ్య డిజైన్స్ అమ్ముతుందా అని రాజుకి అనుమానం వస్తుంది. అప్పుడే ఇక రాజు అయితే చాలా కోపంగా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్న రాజుకి కళ్యాణ్ అయితే ఎదురుపడి అంటూ ఉంటాడు, అన్నయ్య నువ్వు వదిన ఆ కంపెనీకి డిజైన్స్ వేస్తుంది కదా అని అపార్థం చేసుకుంటావేమో అని నీకు నిజం చెప్పడానికి వచ్చాను అని అంటూ ఉంటే, ఏంటా నిజం అని రాజు అయితే అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నయ్య, ఆ నిజం ఏంటంటే అనామిక ఆ సామంతతో కలిసి మన కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తుంది. అందుకని వదినకి ఇప్పుడు అవకాశం ఇచ్చి డిజైనర్గా వాళ్ళకి ఎవరో తెలియకుండా మేనేజ్ చేస్తూ వచ్చింది అనామిక. ఈ విషయం నేను వదినికి చెప్పాను. వెంటనే తను ఎవరికైతే డిజైన్స్ గీస్తుందో అతనికి ఫోన్ చేసి, అసలు నేను డిజైన్స్ ఇవ్వడానికి ఒప్పుకోను, నా డిజైన్స్ని నా కుటుంబాన్ని నాశనం చేయడానికి ఉపయోగిస్తున్నారు అని అనుకుంటూ తనైతే క్యాన్సిల్ చేసేస్తుంది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే అది విని కావ్య మంచితనం తెలుసుకుంటాడు. నేను ఇక కొంచెంసేపట్లోనే ఎంత అపార్థం చేసుకున్నాను కావ్యని, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను అని అనుకుంటూ ఉంటాడు రాజ్. అలా అనుకున్న రాజ్ అయితే తరువాత ఇక సీమంతం రోజున అందరూ కూడా సీమంతానికి బయలుదేరుతారు. ఇక రాజు కూడా వాళ్లతో పాటు సీమంతానికి రావడం చూసి రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. నిన్నన్ని మాటలని ఎవరెళ్ళినా కూడా ఇంటికి రాని పొగరబోతూ కావ్య కోసం నువ్వెళ్ళేదేంటి రాజు అని అంటూ ఉంటే, అత్తయ్య తన గురించి తప్పుగా మాట్లాడుకో, ఆ రోజు ఏదో కోపంలో అనేశాను అంతే, అంతే తప్ప తను లేకపోతే మేం లేము అని అంటూ ఉంటాడు రాజ్. ఇప్పుడే అందరూ కావ్య సీమంతానికైతే వెళ్తారు. సీతారామయ్య, ఇందిరాదేవి అందరూ కూడా కావ్యని ఆశీర్వదిస్తూ ఉంటే రాజు అయితే ఒక కాస్ట్లీ గిఫ్ట్నైతే కావ్యకి ఇస్తాడు. ఆ గిఫ్ట్ చూసి కావ్య ఎందుకు ఇచ్చారు నాకు ఇది అని అడుగుతూ ఉంటుంది. ఏమవుతారని నాకు ఇచ్చారు అని అనగానే, అమ్మ కావ్య ఏంటమ్మ ఇదంతా, ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం అని అంటూ ఉంటుంది అపర్ణ. లేదత్తయ్య, అసలు ఎందుకు నాకు ఈ విలువైన గిఫ్ట్ ఇచ్చారు, ఇప్పుడు మీకు భార్యనని గుర్తుకొచ్చానా అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక కనకమైతే కావ్య అన్న దాంట్లో తప్పేముంది, అడుగు కావ్య, నీ మనసులో ఆవేదన్ని బయట పెట్టుకో. ఈరోజు పండంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నాను, నా కడుపులో మన ప్రేమకి గుర్తు మన బిడ్డ పెరుగుతుంది అని చెప్పుకోవడానికి లేకుండా చేశారు కదా అని అంటూ కావ్య అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కనకమైతే, అవును వదినా, కావ్య ఎంత నరకం అనుభవిస్తుందో నాకు తెలుసు. ప్రతిరోజు వాళ్ళిద్దరి ఫోటోని చూస్తూ తను చాలా కుమిలిపోతూ కడుపులో ఉన్న బిడ్డతో మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడే నేను చేసిన తప్పు నాకు తెలిసొచ్చింది అని అంటూ ఉంటుంది కనకం. ఆ రోజు స్వప్నని మీ ఇంటి కోడల్ని చెయ్యాలని, దీన్ని కూడా అక్కడే ఉండమని తెర వెనకాల ఆ స్వప్నకి దీని చేత నాట్యం నేర్పించాను. తను తెర వెనకాలే ఉండి నాట్యం నేర్పి మరీ దుగ్గిరాల కుటుంబానికి స్వప్నని పరిచయం చేసింది అని అనగానే ఒక్కసారి అది విని రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటత్తయ్య మీరు చెప్పిందేంటి అని అంటూ ఉంటే, అవును రాజ్, ఆ రోజు నాకు నేనుగా భరతనాట్యం చెయ్యలేదు. ఆ రోజు భరతనాట్యం చేసింది ఎవరో నీకు తెలుసా? ఎవరో కాదో, నా చెల్లెలు కావ్యే, తనే నేర్పించింది అని అంటూ ఉంటే అప్పుడే అది విని ఒక్కసారి రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక కావ్య దగ్గరికి వెళ్ళి రాజు అంటూ ఉంటాడు, నన్ను క్షమించు కావ్య, నేను ప్రేమించింది నా మొదటి ప్రేమ నువ్వే అని రాజు అనేసరికి ఒక్కసారి కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు తెర వెనకాల నాట్యం చేస్తున్న రూపాన్ని చూసి నేను ప్రేమించాను. ఆ మా రూపాన్ని నా మనసులో భద్రంగా దాచుకున్నాను. ఆ రోజు మొదలు ఆ రూపాన్ని తప్ప నేను ఎవరిని ప్రేమించడం లేదు. స్వప్న రాహుల్తో వెళ్ళిపోయిన తర్వాత తనంటేనే నాకు అసహ్యమేసింది. తర్వాత తను ఇంట్లోకి కోడలుగా అడుగుపెట్టాక తను ఈ ఇంటి కోడలు అనే హోదాలో ఉంది కాబట్టి తనని గౌరవించాను, అంతే తప్ప నాకు ఇప్పుడు వరకు తన మీద ఎటువంటి దురుద్దేశం లేదు. నువ్వు కూడా నన్ను అలాగే అర్థం చేసుకున్నావు, కానీ నేనే నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అని రాజైతే తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడతాడు. అప్పుడే అది విని ఎంతో సంతోషపడుతూ ఉంటుంది.
కావ్య అయితే. ఇక కావ్యరాజ్ ఇద్దరు ఒక్కటైపోవడం చూసి రుద్రాని ఓర్చుకోలేకపోతుంది. రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒక్కటైపోయారు, మనం వేసుకున్న ప్లాను పటాపంచలైపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని తనలో తానే నలిగిపోతూ ఉంటుంది రుద్రాణి. అలా రుద్రాణి నలిగిపోతూ ఉండంగానే ఇంతలో మేనేజర్ అయితే రాజుకి ఫోన్ చేస్తాడు. సార్, మన 100 కోట్ల ప్రాజెక్టుకి సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా కాలిపోతున్నాయి సార్ అని అనగానే రాజు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉండగా అప్పుడే ఇక కావ్య అది విని, మీరేమీ కంగారు పడొద్దు, ఇది ఎవరో కావాలనే చేస్తుంటారు, దీనికి తగిన పరిష్కారం నేను చూస్తాను అని కావ్య రాత్రంతా తను కడుపుతో ఉన్న విషయాన్ని కూడా పక్కన పెట్టేసి డిజైన్స్ అయితే గీస్తుంది. ఆ డిజైన్స్ని గీయంగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు రాహుల్, రుద్రాణి కూడా. ఇక అనామిక అయితే డిజైన్స్ ఎక్కడి నుంచి వస్తాయి, కడుపుతున్నావు అది అప్పటికప్పుడు డిజైన్స్ ఏం గీయగలదు అని అనుకుంటూ ఉండగా కళ్యాణ్ అప్పు సహాయంతో మొత్తం డిజైన్స్ అన్నీ పూర్తి చేసేస్తుంది. అప్పుడే రాజు అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక క్లయింట్స్ వచ్చి మీ డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి అని అంటూ అందరూ కూడా పొగుడుతూ ఉంటే అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు రాజ్. కావ్య చెయ్యి పట్టుకొని అంటూ ఉంటాడు, ఇప్పుడు గనక నువ్వు ఈ కడుపుతో ఉన్నానని మాట కూడా మర్చిపోయి ఎంతో కష్టపడి 2 రాత్రుళ్ళు నువ్వు ఇలా చేశావు, నిజంగా ఈరోజు నువ్వు లేకపోతే మేము రోడ్డు పాలయ్యేవాళ్ళం అని రాజు అంటూ ఉంటాడు. మీరు నేను ఒక్కటే, వీరిద్దరం వేరు వేరు కాదు, మీ దృష్టిలో వేరేమో, నేను ఎప్పుడు అలా అనుకోలేదు అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇద్దరుగా ఒక్కటైపోతారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.